Thaman ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్గా ఎంత బిజీగా ఉన్నాడో అందరికీ తెలిసిందే. కంటిన్యూ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నా కూడా మళ్ళీ యాక్టర్గా తమన్ మేకప్ వేసుకోబోతున్నాడు. ఇక ఇప్పుడు క్రికెట్ అంటూ మళ్ళీ క్షణం తీరిక లేకుండా బిజీగా కాబోతున్నాడు. ఈ క్రమంలో తాజాగా ఓ పాడ్కాస్ట్లో తమన్ పెళ్లి గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పెళ్లి అనేది వేస్ట్ అన్నట్టుగా తమన్ చెబుతున్నాడు. ఇప్పుడున్న మైండ్ సెట్లకు పెళ్లిళ్ళు వేస్ట్ అన్నట్టుగా తమన్ చెప్పిన మాటలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు అమ్మాయిలు ఇండిపెండెంట్ అయ్యారు. ఒకరి మీద వాళ్ళు బతకాలని అనుకోవటం లేదు. సోషల్ మీడియా ప్రభావం ఎక్కువైంది. ఇన్స్టాగ్రామ్ వాడకం ఎక్కువైంది. జనాల మైండ్ సెట్ మారింది. కలిసి ఉండే ఆలోచన ధోరణి మారిపోయింది. పెళ్లి చేసుకున్నా కూడా వెంటనే విడిపోతున్నారు. అందుకే నేను ఈ పెళ్లిళ్ళు ఇప్పుడు వేస్ట్ అంటున్నాను. నన్ను ఎవరైనా సలహా అడిగితే మాత్రం పెళ్లి వద్దు అని అంటాను అని తమన్ చెప్పుకొచ్చాడు. తమన్ ఈ సంక్రాంతికి సందడి చేసిన సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ అంటూ ఈ సంక్రాంతికి తమన్ తన సత్తా చాటుకున్నాడు. గేమ్ చేంజర్ రిజల్ట్ తేడా కొట్టినా కూడా తమన్ ఆర్ఆర్కు మంచి పేరొచ్చింది. డాకు మహారాజ్ సినిమా హిట్ అవ్వడానికి ప్రధాన కారణం తమన్ ఆర్ఆర్. ఆ మూవీకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది, కానీ కలెక్షన్లు అంతగా రాలేదు. పండుగ సీజన్ అయినా కూడా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా కూడా కనీసం 200 కోట్లు గ్రాస్ కూడా రాబట్టలేకపోయింది. తమన్ ప్రస్తుతం అఖండ 2లో పనుల్లో ఉన్నాడు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఓజీ ఫినిష్ చేయాలని అనుకుంటున్నాడు. ఇక ఇవి ఇలా ఉండగానే అథర్వ సినిమాలో యాక్టర్గాను తమన్ అవతారం ఎత్తబోతున్నాడు. బాయ్స్ తర్వాత మళ్ళీ ఇంతవరకు తమన్ ఆన్ స్క్రీన్ మీద కనిపించలేదన్న సంగతి తెలిసిందే.